ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మనిషి జీవితం అన్న తర్వాత కష్ట సుఖాలు సర్వసాధారణమండి. ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషాలు కష్టాలు కూడా ఉంటాయి. వాటిని ఎలా తొలగించుకోవాలో అర్థం కాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. మీకైతే బాబాగారు ఒక మంచి మార్గం చూపించారు అని ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువుగారు అంజనం వేసి ఎటువంటి సమస్య ఉన్నా సరే ఫోన్ ద్వారా 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగినటువంటి గురువుగారండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. మీరైతే ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా కావచ్చు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. గారంటే ఇష్టమున్నవారు, బాబాగారి సందేశాలంటే ఇష్టమున్నవారు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈ రోజైతే నీకు ఒక వ్యక్తి నుండి ఒక ఫోన్ కాల్ రాబోతుంది. అది ఎవరు ఏమిటి అనేది అంతా కూడా వివరంగా చెబుతాను. ఈ వీడియో చూసేవారు కేవలం పుణ్యం చేసిన వారికి మాత్రమే కనిపిస్తుంది, అదృష్టం చేసుకున్న వారికి మాత్రమే కనిపిస్తుంది. ఈరోజు ఈ సందేశం వారి ముందుకు వస్తుంది, వారికి కనిపిస్తుంది, వారికి కనిపిస్తుంది. సగం వీడియో పూర్తవకుండానే ఒక వ్యక్తి ద్వారా ఒక ఫోన్ కాల్ వస్తుందమ్మా. ఈ గురువారం రోజు శుభవార్త వింటావు, తీయని వార్త వింటావు, ఊపిరి తీసుకుంటావు, హాయిగా ప్రశాంతంగా మనసుకు అనిపిస్తుంది. నెత్తిన ఉన్న భారమంతా కూడా దిగిపోయినట్టుగా ఉంటుంది. గుండెలకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది తల్లి, అదేమిటో తెలుసుకో అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఇది కేవలం ఎంతో పుణ్యం చేసుకుంటేనే ఇది మీ కంట పడుతుంది అని అయితే మన బాబాగారు అంటున్నారండి. మరి మన బాబాగారు చెప్పబోయే ఆ మాటల్లోని సందేశంలోని పరమార్థం ఏమిటో బాబాగారి మాటల్లోని తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి ఫ్రెండ్స్, అప్పుడే సందేశం మీకు అర్థమవుతుంది. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈ వీడియో నువ్వు వినటం సగం పూర్తవకముందే ఒక వ్యక్తి నుండి నీకు ఫోన్ కాల్ వస్తుందమ్మా. ఆ ఫోన్ కాల్ ఎత్తగానే నీ మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. చూడు తల్లి, వీడియో పూర్తవకుండానే ఆ ఫోన్ కాల్ ఎక్కడి నుంచి వస్తుందో, ఎలాంటి అదృష్టం కలుగుతుందో తెలుసుకోవాలి అని ఉంది కదా. అయితే తల్లి, నువ్వు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వినమ్మా, అప్పుడు నీకు మొత్తం అర్థమవుతుంది. ఇది కేవలం ఎంతో అదృష్టం ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ వీడియో కనిపిస్తుంది, నీ ముందుకు వస్తుంది, నీ చెవిన పడుతుంది అన్నప్పుడు ఇప్పుడు నువ్వు చూస్తున్నావు కదా, నువ్వు వినగలుగుతున్నావు. నీ ముందుకు వచ్చింది అంటే కారణం లేకుండానే వచ్చిందా? ఒక్కసారి ఆలోచించమ్మా. నీ సాయి తండ్రిని పంపితేనే కదా నీ ముందుకు వచ్చింది. నీ ముందుకు వచ్చింది అంటే ఈ సందేశం ఈరోజు నీ సాయి తండ్రి నిన్ను ఎంచుకున్నాడనే కదా అర్థం. నీకు శుభాకాంక్షలు తల్లి. ఎందుకంటే నీ కష్టాలన్నీ కూడా ఈ రోజుతో తీరిపోబోతున్నాయి తల్లి. నీ బాధలన్నీ కూడా ఈ రోజుతో తీరిపోబోతున్నాయి. ప్రతి ఒక్కటి నీ జీవితంలో ఏదైతే చెడు ఉందో ఆ చెడంతా కూడా చల్లా చెదురైపోతుంది. ఈ వీడియో పూర్తవకుండానే ఒక మంచి శుభవార్త అయితే వింటావమ్మా. ఈరోజు అద్భుతమైన శుభదినం. ఈరోజు నీ జీవితంలో పెద్ద అద్భుతమైతే చూడబోతున్నావమ్మా. ఇక చాలు తల్లి, చాలు. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలు చాలు, కన్నీళ్లు చాలు, సమస్యలు కష్టాలు అన్నీ చాలు. ఈ రోజుతోటి నువ్వు పడిన కష్టాలు సమస్యలు అన్నీ ముగిసిపోతాయి. ఈ రోజుతో అన్నీ కూడా అంతం కాబోతున్నాయి. మరికొద్ది నిమిషాలలో నీ జీవితంలో అద్భుతం జరగబోతుంది. నేను నీకు మాట ఇస్తున్నానమ్మా. నీ సాయి తండ్రి మాట ఎప్పుడైనా పొల్లిపోతుందా? నీ సాయి తండ్రి ఇచ్చిన మాట ఎప్పుడైనా తప్పాడా? లేదు కదా. కాబట్టి ఈరోజు నువ్వైతే 5 నిమిషాలు ఇక్కడే ఆగు. నీ సాయి తండ్రిని నీ చిటికుని వేలు పట్టుకుని నీ జీవితాన్ని మార్చేసి వెళతానమ్మా. ఈరోజు ఈ వీడియో నీ కంటపడటం అకస్మాత్తుగా జరగలేదు, ఏ కారణం లేకుండా జరగలేదు. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది నీ మనసుకి నీ ఆత్మకి వచ్చిన అనుగ్రహం తల్లి. ఇప్పటి వరకు ఎన్నో సందేశాలు చూశావు, ఎన్నో వీడియోలు చూశావు, ఎన్నో నా మాటలు విన్నావు. కానీ ఈ రోజైతే ఈ సందేశం నీ జీవితాన్ని మార్చబోతుంది. ఇది నీ చెవుల్లో కాదు, నీ హృదయంలో వినిపించబోతుంది. గుర్తించమ్మా. నువ్వు ఎక్కడ ఉన్నా నీ సాయి తండ్రికి బాగా తెలుసమ్మా. నువ్వు ఎటువంటి కష్టాలు అనుభవిస్తున్నావో నీ సాయి తండ్రి అంతా చూస్తూనే ఉన్నాడు. ఆత్మలో ఉన్న బాధలు, నీ మనసులో ఉన్న అలసట, నీ కళ్ళల్లో ఉన్నటువంటి కన్నీటి కణాలు అన్నీ కూడా నీ సాయి తండ్రికి తెలుసు. నా మాటలు విన్నాక ఏదో జరగబోతుంది అని అనుభూతిలో ఉన్నావు కదమ్మా. అయితే ఈ వీడియో ఏమిటి అంటే, సగం వీడియో పూర్తవకుండానే నీ జీవితంలో ఒక శుభవార్త అనేది ప్రవేశిస్తుంది. సిద్ధంగా ఉండు తల్లి. అది ఒక ఫోన్ కాల్ కావచ్చు, ఒక మెసేజ్ కావచ్చు, లేదా నీ మనసులో ఒక్కసారిగా లేచే ఆ ప్రశాంతత కూడా కావచ్చు. అది యాదృచ్ఛికం కాదు, అకస్మాత్తుగా కూడా కాదు. నీ మనసు ఎంతో అలసిపోయిందమ్మా. నాకు తెలుసు నీ కలలు ఎంతో అందమైనవి అని. కానీ అవి నిజం కాకముందే నువ్వు చాలా బాధని అనుభవించావు. నేనైతే నిన్ను ఎప్పుడూ కూడా నేను మర్చిపోలేను తల్లి. కొన్ని రోజులుగా నువ్వు ఏమీ అర్థం కాక అయోమయ స్థితిలో నా మీద విశ్వాసాన్ని కూడా కోల్పోతున్నావు. ఎందుకు నాకు మాత్రమే ఇలా జరుగుతుంది బాబా? ఎంత కష్టపడ్డాను, ఎంత కష్టపడ్డా ఫలితం రాలేదు ఎందుకు అని నీ మనసు నన్ను ప్రశ్నిస్తూ నిన్ను ప్రశ్నిస్తుంది. ఏదో ఏదో కోల్పోయాను అని అనుకుంటున్నావు. కానీ తల్లి, ప్రతిసారి కూడా నీ జీవితంలో నేను అద్భుతాన్ని తయారు చేస్తున్నాను. నీ జీవితంలో కొత్త ఆరంభం కానుంది. నేను నిన్ను పరీక్షించటం లేదు తల్లి, నేను నిన్ను ఎంచుకున్నాను. ఈ వీడియో వినటం మొదలుపెట్టినప్పటి నుంచి నీ మనసులోని ఆత్మలోని తరంగాలు మారటం మొదలయ్యాయి. ఇది నువ్వు ఊహించకపోయినా నీ ప్రతి మాట, ప్రతి శబ్దం నీ హృదయాన్ని మార్చేస్తుంది. ఇప్పుడు నువ్వు వినే వాక్యాలు నీ సాయి తండ్రి నీ కోసం సిద్ధం చేసిన వాక్యాలు, అద్భుతమైన దివ్యవాకులు తల్లి. వీడియో సగం పూర్తవకముందే నీ జీవితంలో ఒక అద్భుతమైతే జరగబోతుంది. ఫోన్ ద్వారా ఒక శుభవార్త వస్తుంది. లేదంటే నిన్ను బాధపెట్టిన వ్యక్తి నీకు క్షమాపణ చెబుతారు. లేదా నువ్వు ఎదురు చూస్తున్నటువంటి డబ్బు ఆఫర్ అకస్మాత్తుగా నీ జీవితంలోకి అడుగు పెడుతుంది. ఎందుకంటే నీ ఆత్మ యొక్క తరంగాలు నీ సాయి శక్తితోటి లీనమవుతున్నాయమ్మా. నువ్వు ఎప్పుడైనా గమనించావా, మనం ఎప్పుడైనా సరే ఆశపడి వదిలేసి ఇక జరగదు అని అనుకున్నప్పుడే అప్పుడే అద్భుతం జరుగుతుంది. నీ సాయి తండ్రి పనిచేసే విధానం ఇలాగే ఉంటుందమ్మా. నువ్వు వదిలేసినప్పుడు కాదు, నువ్వు అంగీకరించినప్పుడు అద్భుతాలు జరుగుతాయి, మిరాకిల్స్ జరుగుతాయి. ఇప్పుడే నీ జీవితంలో ఒక మంచి పెద్ద అద్భుతం జరగబోతుంది. ఎందుకంటే ఇప్పుడు నువ్వు అంగీకరించావు, నా మీద నమ్మకంతో ఉన్నావు, నీ సాయి తండ్రి చెప్పే మాటలు వింటున్నావు. కాబట్టి వీడియో సగం పూర్తవకముందే మంచి శుభవార్త వింటావు. నేను నిన్ను వెనక నుండి నడిపిస్తున్నానమ్మా. నీ కాళ్ళు నడుస్తున్న దారిలో నీకు దారి ఇవ్వబోతున్నాను. నువ్వు కోరుకునే అద్భుతం నీ జీవితంలో జరగబోతుంది. ఈ మాటలు వినిపిస్తున్నాయి కదా తల్లి, నీ చెవిన పడినాయి కదా. ఇప్పుడు ఈ క్షణంలో ఈ మాటలు వింటున్నావు అంటే తప్పకుండా నీ జీవితంలో అద్భుతం జరగబోతుంది తల్లి. ఇప్పుడు నా మాటలు వింటున్నావు, నీ గుండె వేగంగా కొట్టుకుంటుంది కదా. అది భయం కాదు, ఒక రకమైన గుర్తింపు. నీ మనసు గుర్తిస్తుంది, బాబా ఇది నాకు చెప్పిన మాట అని. యూట్యూబ్ పంపిన సందేశం కాదమ్మా, ఈ బాబా నీకోసం పంపించిన సందేశం. ఎందుకంటే ఈ సమయం వచ్చింది నీ ఎదురు చూపులు ఆగిపోవటం కోసం కాదు. నీ జీవితం కొత్త దశలో ప్రవేశించబోతుంది. ఇప్పటి వరకు నిన్ను నిరాకరించిన వారు ఇప్పుడు నిన్ను గుర్తించబోతున్నారు. నిన్ను మోసం చేసిన వారు నీ జ్ఞాపకంలో కూడా ఉండరు. ఎందుకంటే నీ సాయి తండ్రి నీకు కొత్త వేదికను సిద్ధం చేస్తున్నాడు. ఈ వీడియో ముగిసేలోపు నీ ఆత్మలో ప్రశాంతత అయితే చేకూరుతుందమ్మా. ఇదే శుభవార్తకి మొదటి సూచన. నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా తల్లి, ఎందుకు నేను ఇంత బాధని అనుభవిస్తున్నాను? ఎందుకు నా జీవితం ఇంత కష్టంగా మారింది? ఎందుకు నాకు మాత్రమే ఈ పరీక్షలు? ఈ ప్రశ్నలకి సమాధానం చాలా సులభం.
ఎందుకంటే నీ సాయి తండ్రి నిన్ను ఎంచుకున్నాడు. అయితే ఎంచుకోవటం అంటే ఏమిటి బాబా? ఇది ఒక గౌరవం కాదు, ఇది ఒక బాధ్యత. సాయి ఎవరినైనా ఎంచుకుంటే వారిని ముందుగా పరీక్షిస్తాడు. ఆ పరీక్షలే నీ బాధలు, నీ కష్టాలే నీ శక్తికి రూపకల్పన తల్లి. నిన్ను ఎందుకు ఎంచుకున్నానో తెలుసా తల్లి? నీ హృదయం పగిలిపోయినా ఇంకా ప్రేమించగలిగే ఎంతో మంచి మనసు నీది. నీలో ఇంకా ప్రేమ దాగి ఉంది. నీ హృదయం ఎన్ని ముక్కలైపోయినా సరే ప్రేమించటం మానలేదు. ఎవరి మీద కూడా కోపం లేదు. అందుకే ఇంకా తల వంచిన ఆశ వదలని మనసు నీది. ప్రతి ఒక్కరూ నిన్ను వదిలేసినా కూడా నిన్ను నువ్వు నిలబెట్టుకున్నావు. నువ్వు అనుకుంటున్నావు నీ సాయి తండ్రి నిన్ను మర్చిపోయాడు అని. అసలు నిజమేమిటి అంటే తల్లి, నీ దారిలో నువ్వు ఉన్నప్పుడు నీ వెనకుండి నీ సాయి తండ్రి నిన్ను నడిపిస్తున్నాడు. ఈ బాబా ఎప్పుడూ కూడా నీ వెనకుండే నిన్ను నడిపిస్తాడు. నీ దారిని ఎప్పుడూ కూడా నిశ్శబ్దంగా నడిపిస్తాడు. నువ్వు భయాలకి దగ్గరగా నమ్మకాన్ని కోల్పోయినప్పుడే నీ సాయి తండ్రి నీకు చాలా దగ్గరగా ఉంటాడు. నువ్వు అనుకుంటున్నావు కదా, నా జీవితంలో ఎందుకు ఇన్ని ఆటంకపు సమస్యలు వస్తున్నాయి బాబా? ఎందుకంటే నువ్వు మరొక్కసారి ఎదగబోతున్నప్పుడు నిన్ను బలంగా చేయాలి. నువ్వు గతంలో ఎంత నొప్పిని అనుభవించావో భవిష్యత్తులో అంత ప్రశాంతంగా ప్రకాశవంతంగా వెలగాలి. నీ సాయి తండ్రి నీ బాధను బలహీనంగా వదలడు. అది సాయి తండ్రి యొక్క అనుగ్రహం, మార్పుకి మొదటి సంకేతం. నిన్ను పడగొట్టడం నా ఉద్దేశం కాదు. నీ లోపల ఉన్న బంగారం వెలుగులోకి రావటమే నా ఉద్దేశం. నీ నమ్మకాన్ని పరీక్షించటం కాదు, నీ నమ్మకానికి రూపు ఇవ్వటమే నా పని. నువ్వు అనుభవించిన ప్రతి కష్టం, ప్రతి కన్నీరు అన్నీ కూడా నీకు తిరిగి ఉపయోగపడుతుంది తల్లి. సాయి ఒక మనిషిని ఎంచుకున్నప్పుడు ముందు వారిని పరీక్షిస్తాడు. తర్వాత తన అంతరంగాన్ని శుద్ధి చేస్తాడు. నీ దృష్టిని మారుస్తాడు. నీ మనసుకి నేర్పిస్తాడు. అది కొన్నిసార్లు నీకు బాధగా అనిపిస్తుంది, కానీ ఆ బాధే నీ ఎదుగుదలకి సాక్ష్యం. నువ్వు ఇప్పటి వరకు చూసింది కేవలం తయారీ దశ. ఇప్పుడు అసలైన ప్రయాణం మొదలవుతుంది బిడ్డ. నిశ్శబ్దంగా ఉండు. నీ చేతుల్లో రాయవలసిన చరిత్ర ఇంకా చాలా ఉంది. నువ్వు పడిపోవటం కాదు, నేను నిన్ను నెత్తిన పెట్టుకున్నాను. నీ కన్నీరు నేల మీద పడలేదు, నా కాళ్ళ దగ్గర పడిందమ్మా. నీ కన్నీటిని నేను వృధా చెయ్యను తల్లి. నేను నీకు మాట ఇస్తున్నాను. నేను నిన్ను ఎంచుకున్నాను అంటే ఇతరుల కంటే నీ జీవితం కష్టం అవుతుంది, కానీ ఫలితం మాత్రం ఇతరుల కంటే చాలా గొప్పగా ఉంటుంది. నువ్వు ఈ సందేశాన్ని వినటం ప్రారంభించినప్పటి నుంచే ఆ శక్తి నీ వైపు వస్తుంది, నీలో కలిసిపోతుంది, నీతో కలిసి నడుస్తుంది. ఇప్పుడే నీ జీవితంలో మార్పు మొదలయ్యింది. అయితే నీ ఆత్మకి నా మాటలు వినిపించాయి కదా, అయితే గట్టిగా నమ్ము. నీ లోపల ప్రశాంతత పుట్టుకు వస్తుంది. నీ హృదయం చాలా తేలికగా అనిపిస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు. నీ సాయి తండ్రి నీతో మాట్లాడుతున్నాడు. ఇది కేవలం వీడియో కాదమ్మా, సందేశం కాదు. నీ ఆత్మకు ప్రశాంతత సమకూర్చడానికి వచ్చిన గొప్ప అవకాశం. నువ్వు నేను ఎంచుకున్న భక్తుడివి. నీ దారి కఠినంగా ఉంటుంది, కానీ ఫలితం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. నువ్వు ఎప్పుడైనా గమనించావా? ఎప్పుడోకప్పుడు ఏదో ఒక రోజు ఒక వ్యక్తిని గట్టిగా గుర్తుపెట్టుకున్నావు. కొన్ని నిమిషాలకే ఆ వ్యక్తి నుండి నీకు ఫోన్ కాల్ వచ్చింది, మెసేజ్ వచ్చింది, లేదా నీ మనసులో ఉన్న ప్రశ్నకి సమాధానం దొరికింది. నువ్వు అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం ఒక వ్యక్తి రూపంలోనూ, లేదా నువ్వు చూస్తున్న ఫోన్లోనూ, లేదా టీవీలోనూ ఎక్కడో ఒకచోట సమాధానం అనేది నేను పంపిస్తాను. నువ్వు గుర్తించాలి తల్లి, సాయి ఎప్పుడూ కూడా నేరుగా అద్భుతాలు సృష్టించడు. ఏదో ఒక రూపంలో, వ్యక్తి రూపంలో కానీ ఏ రూపంలోనైనా చూపిస్తాడు. నువ్వు అర్థం చేసుకోవటం లేదు, ఏదో ఒక రూపంలో గుర్తించటం లేదు. నేను గాలి రూపంలో, నీ చుట్టూ జరిగే సంఘటనల రూపంలో నేను నిన్ను పిలుస్తున్నాను. నీ సాయి తండ్రి ఎప్పుడూ కూడా నిశ్శబ్దంగా మాట్లాడుతాడు. అది పెద్ద శబ్దంతో కూడా చెప్పడు. కానీ నీ సాయి తండ్రి పంపించే ఆలోచనలు, సూచనలు అన్నీ కూడా చాలా స్పష్టంగా ఉంటాయమ్మా. ఉదాహరణకు నువ్వు ఏదో ఆలోచిస్తూ ఉంటే ఆ ఆలోచనకి సరిపడేది ఒక వీడియోలోనో, లేదంటే ఒక పుస్తకంలోనో, లేదా ఒక బోర్డులోనో, లేదా ఎవరి మాటల్లోనైనా కనిపిస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు. నీ సాయి శక్తి నీలో కలిసిపోయింది అని, నీతో కాంటాక్ట్ అవుతుంది అని నీకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే నీ మనసు, నీ ఆత్మ అన్నీ కూడా నీ సాయి శక్తితో కలిసినప్పుడు నీకు సమాధానం పంపుతాడు. నీ ఆలోచనలు, నీ భావాలు ఇవన్నీ కూడా ఆకాశంలో ప్రయాణిస్తాయి. చూడు బిడ్డ, సాయి వాటిని చూస్తాడు, వింటాడు, తిరిగి వాటికి సమాధానంగా వస్తాయి. ఒక్కొక్కసారి పాటగా, మాటగా, మనిషి రూపంలో కూడా నేను వస్తానమ్మా. ఒక పుస్తక రూపం దాలుస్తాను, లేదా స్వయంగా నీతో మాట్లాడుతాను. నిన్ను నడిపించే చిన్న ప్రేరణ అదే నేను. ఒక్కొక్కసారి నీ జీవితంలో చాలా చిన్నవిగా అనిపిస్తాయి, కానీ తర్వాత అవి నీ జీవితాన్ని మార్చేస్తాయమ్మా.
ఉదాహరణకి ఒక చిన్న నిర్ణయం, చిన్న పరిచయం, చిన్న సూచన. ఇవే నీ సాయి తండ్రి నీకు ఇచ్చేటటువంటి దారులు. కానీ నువ్వు చాలాసార్లు వాటిని గమనించవు. ఎందుకంటే నువ్వు శబ్దంలో ఉంటావు. ఈ భయాల్లో, కోరికల్లో, నీ ఆలోచనల్లో అవి ఒక మొగలా పడుతున్నాయి. దాని వలన నీకు సాయి స్వరం వినిపించదు. నువ్వు నిశ్శబ్దంలోకి వెళ్ళిపోయినప్పుడు నేను కనిపిస్తాను, వినిపిస్తాను. నీ గుండె ధ్వనుల్లో నేను ఉన్నాను. నీ ఊపిరిలో నా శక్తి ఉంది. నీ ఆలోచనలోనే నేను ఉన్నాను. కాబట్టి తల్లి, నువ్వు ఇక్కడ 1, 2, 3 అంకెలు చూసినప్పుడు, ఎవరో నీ జీవితంలోకి ప్రవేశించినప్పుడు వెంటనే అదే నీ సూచన అని గుర్తించు తల్లి. ఎందుకంటే నీ సాయిని నీతో ఇలా చెబుతున్నాను, నేను నీతోనే ఉన్నాను, నీ వెంటే ఉన్నాను, నువ్వు భయపడకు, ఎక్కడ చూసినా సరే నేను నీతోనే ఉన్నాను అని నీ బాబా తండ్రి ఈ విధంగా నిన్ను గుర్తు చేస్తున్నాడు. అర్థమయ్యేలా చేస్తున్నానమ్మా. ఎందుకంటే నీ ఆత్మకి నీకు రుణాల బంధం ఉంది కాబట్టి నిన్ను నడిపించటం, రక్షించటం నా యొక్క బాధ్యత తల్లి. నీ గమ్యం దగ్గరలోనే ఉంది. నేను ముందుగా అన్నీ సిద్ధం చేసుకోవాలి. ఈ వీడియో నువ్వు వినటమే కాదు, ఈ సందేశం ఈ ప్రణాళికలో ఒక భాగమే. నిన్ను సిద్ధం చేస్తున్న దాంట్లో ఇవి కూడా ఒక భాగమే తల్లి. నువ్వు ఈ మాటలు వింటున్నప్పుడు నీ మనసులో ఏదో గట్టిగా కదిలింది కదా. అయితే నువ్వు ఒక్కసారి నా చేయి గట్టిగా పట్టుకో తల్లి. నీలో ప్రశాంతత అనేది తప్పకుండా మొదలవుతుంది. ఇది భ్రమ కాదు, నీ సాయిశక్తి నీతో కలిసి ఉండటం. నీ జీవితంలో అద్భుతం అతి దగ్గరలోనే ఉంది. ఒక్క క్షణం ఓపిక పట్టు, వెళ్ళిపోకు తల్లి. నన్ను గుర్తించాలి అంటే నువ్వు భయాన్ని వదిలేసేయ్, నమ్మకాన్ని పెట్టుకో. నేను ఎప్పుడైనా సరే నీకు అకస్మాత్తుగా నమ్మకాన్ని కలిగించినప్పుడు, నిన్ను ఎవరో చూసుకుంటున్నారు అనే భావన వచ్చినప్పుడు, అదే నీ సాయి తండ్రి, అదే ఈ సాయి ప్రేమ. సగం వీడియో కూడా పూర్తవకముందే నీ కోసం ఒక మంచి శుభవార్తను పంపిస్తానమ్మా. నీ దారిలోకి వస్తుంది. ఇప్పుడే ప్రారంభమయ్యింది. ఎందుకు బాబా నా ప్రార్థనలు నీ వరకు చేరలేదు? నేనేం చేశాను? ఏం కోరినా కూడా జరగటం లేదే అని అడుగుతున్నావు కదమ్మా. నీ కోరికలు నేను వింటున్నాను తల్లి. నువ్వు సిద్ధమవటానికి సమయం వస్తుంది. నీలో ఇంకా భయం ఉంది, అనుమానం ఉంది, పాత గాయాల జ్ఞాపకం కూడా ఉంది. నువ్వు నీ సాయి తండ్రి మీద నమ్మకంతో ప్రేమతోటి ఉండాలి. ఎందుకంటే నీ సాయి శక్తి కేవలం ఆశీర్వాదాలే కాదమ్మా, నా శక్తిని కూడా నువ్వు స్వీకరించాలి అంటే నీ మనసు కూడా ఎంతో శక్తివంతంగా మారాలి. నువ్వు అడిగిన దానిని దాచలేదు, నేను దానిని సిద్ధం చేస్తున్నాను. అది సమయం రాగానే నీ చెంతకు చేరుస్తాను తల్లి. ఇక నీ జీవితంలో కొత్త మార్పు ఇవ్వబోతున్నాను. అంతా కూడా మంచిగా మారబోతుంది. అంతా కూడా అద్భుతంగా ఆనందంగా మారబోతుందమ్మా. ఎప్పుడూ కూడా నువ్వు ఎవరికీ కూడా భయపడవద్దు, దేనిలోనూ అధైర్యం పడవద్దు.
నేను నీకు ఇచ్చిన మాటను ఎప్పుడూ కూడా తప్పనమ్మా. నీ తల మీద భారాన్ని ఎవరో చేతులతోటి తీసేసి కింద పెట్టేసినట్లుగా ఉంటుంది. నీ మనసులో నీ గుండెల్లో ఉన్న భారాన్ని ఎవరో చేతులతో తీసేసినట్లుగా నీకు అనిపిస్తుందమ్మా. ఇంతకన్నా పెద్ద శుభవార్త ఇంకేమైనా ఉంటుందా అమ్మా? ఖచ్చితంగా నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఈ సాయి మీద నమ్మకంతో ఉండమ్మా, అంతా మంచి జరుగుతుంది. ఈ సాయి తండ్రి నీకు తోడుగా ఉండగా ఇంక భయం ఎందుకు? సంతోషంగా ఉండు. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.